పెద్దపల్లిలో వినాయక నిమజ్జన ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అటు అధికారులు ఇటు పోలీసులు చర్యలు చేపడుతున్నారు. పెద్దపల్లి ఎల్లమ్మ గుండమ్మ చెరువు, సుల్తానాబాద్లోని పెద్ద చెరువుల వద్ద నిమజ్జన ఏర్పాట్లను ఎమ్మెల్యే విజయ రమణారావుతో కలిసి రామగుండం సిపి శ్రీనివాస్ పరిశీలించారు. చేపడుతున్న ఏర్పాట్లపై ఆరా తీసి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు.
100% అవగాహన ఉన్నది. మనం ఎట్లా మన విఘ్నేశ్వరులు వినాయకులు మండపం నుంచి వెళ్ళి తరలి వచ్చే సందర్భంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, మరి ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాటిని తీసుకెళ్ళి మరి నీళ్ళల్లో వేసే విధంగా మరి వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. 100% మరి ఆ ఇబ్బంది లేకుండా చూడడం కోసమే మరి వాళ్ళ దీన్ని సందర్శించడం జరిగింది. మరి ఇప్పటికే ఇవి మన క్రేన్స్ కూడా ఇంకొక గంట 2 గంటలైతే క్రేన్స్ కూడా వస్తాయి. మరి వాళ్ళు ఎక్కడెక్కడ పెట్టాలి అనేటువంటి వాళ్ళ అనుభవం ప్రకారంగా పెట్టుకొని.
ప్రజెంట్ ఇక్కడ ట్యాంక్ బండ్ ఏరియాలో చాలా పెద్ద ఎత్తున నిమజ్జనాలు జరుగుతాయి. మిగతా బంధం చెరువు, రంగం చెరువు దగ్గర మాత్రం కొద్దిగా లో స్కేల్లో జరుగుతాయి. అక్కడ కూడా బందోబస్తు ఏర్పాటు చేశాము. తర్వాత కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఎన్ని క్రేన్స్ ఏర్పాటు చేయాలో అన్ని క్రేన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సాయంత్రం 4 గంటల వరకు అవన్నీ డిప్లాయ్ అయిపోతాయి. అలాగే అక్కడ బంధం చెరువు, రంగం చెరువు దగ్గర కూడా ఎన్ని క్రేన్ కావాలంటే అన్ని క్రేన్లు పెడతా అని చెప్పారు. అలాగే లైటింగ్, వాటర్ సప్లై, తర్వాత ఈ శానిటేషన్ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత రేపు మధ్యాహ్నం అలా 1 గంటకు నుంచి అన్ని.